Chiranjeevi తన కెరియర్ బిగినింగ్లో ఎన్నోసార్లు తిరస్కరణకు గురయ్యారు. ఒక లెజెండరీ డైరెక్టర్ తెరకెక్కించిన సూపర్ హిట్ మూవీలో Chiranjeevi హీరోగా నటించాల్సింది. ఆ వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం. MegaStar చిరంజీవి నటించిన మన శివశంకర వరప్రసాద్ గారి చిత్రం తిరుగులేని కలెక్షన్లతో బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తుంది. Chiranjeevi సినిమాకి హిట్ టాక్ వస్తే బాక్సాఫీస్ వద్ద రచ్చ ఎలా ఉంటుందో ఈ సినిమాతో ప్రూవ్ అయింది. Chiranjeevi ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ స్థాయికి చేరుకున్నారు. కెరియర్ బిగినింగ్లో Chiranjeevi చాలామంది డైరెక్టర్ల దగ్గర తిరస్కరణకు గురయ్యారు. Chiranjeevi తో జాతర అనే సినిమా తెరకెక్కించిన దర్శకుడు ధవల సత్యం ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ధవల సత్యం స్టార్ డైరెక్టర్ దాసరి నారాయణరావుకి శిష్యుడు. ఆయన తెరకెక్కించిన తొలి చిత్రం జాతర. ఈ మూవీలో Chiranjeevi హీరో. 1980లో తెరకెక్కిన జాతర చిత్రం మంచి విజయం సాధించింది. 1978 నుంచే సత్యంకి Chiranjeevi తెలుసు. 1978లో నేను దాసరి నారాయణరావు గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న రోజులవి. ఆ టైంలో దాసరి గారు శివరంజని చిత్రం తెరకెక్కించడానికి రెడీ అవుతున్నారు. హీరో కోసం ఆడిషన్స్ జరుగుతున్నాయి. ఆడిషన్స్కి Chiranjeevi కూడా వచ్చారు. నటన ఇరగదీశాడు. మేమంతా Chiranjeevi ఈ చిత్రంలో హీరోగా ఫిక్స్ అయిపోయాడు అనుకున్నాము. కానీ దాసరి నారాయణరావు గారు Chiranjeevi ని సెలెక్ట్ చేయలేదు. హరిప్రసాద్ని తీసుకున్నారు. అప్పుడే Chiranjeevi తో ఒక మాట అన్నాను, నేను డైరెక్టర్ అయితే నా ఫస్ట్ సినిమా హీరో నువ్వే అని చెప్పా. నేను కామెడీగా చెబుతున్నాను అనుకుని అంత అవసరం లేదు సార్, 5 సన్నివేశాలుంటే పాత్ర ఇవ్వండి చాలు అని రిక్వెస్ట్ చేశారు. Chiranjeevi కి చెప్పినట్లుగానే జాతర సినిమాలో హీరోగా తీసుకున్నాను. ఆ సినిమా కోసం Chiranjeevi తో పాటు అందరినీ కొత్త వాళ్ళని తీసుకున్నాను. నేను కూడా కొత్త వాడినే. దీంతో మా గురువు గారు దాసరి నారాయణరావు గారు Chiranjeevi విషయంలో అభ్యంతరం చెప్పారు. నీకు ఇది తొలి చిత్రం, అందరూ కొత్త వాళ్ళనే పెట్టుకుంటే ఎలా వర్కౌట్ అవుతుంది అని దాసరి గారు అన్నారు. నాకు చెప్పకుండా హీరోని ఎలా సెలెక్ట్ చేసావు అని అడిగారు. Chiranjeevi లో ఒక స్పార్క్ ఉంది, భవిష్యత్తులో గొప్ప ఆర్టిస్ట్ అయిపోతాడని అన్నాను. అదేం లేదు, Chiranjeevi ని తొలగించి చంద్రమోహన్ హీరోగా పెట్టుకో, కనీసం హీరోకైనా క్రేజీ ఉంటే నీ తొలి చిత్రానికి ఉపయోగపడుతుంది అని దాసరి గారు అన్నారు. కానీ నేను వినకుండా Chiranjeevi నే హీరోగా ఫైనల్ చేసినట్లు ధవల సత్యం తెలిపారు. ఆ తర్వాత రోజుల్లో తనకే డేట్స్ ఇవ్వలేనంత బిజీ ఆర్టిస్ట్గా Chiranjeevi గారు మారిపోయారని సత్యం గుర్తు చేసుకున్నారు.